హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నారు? మేమైతే ఈరోజు చేను కాడికి అయితే వచ్చినాం, మొక్కజొన్న చేను కాడికి. ఎందుకంటే ఈరోజు పని ఏంటంటే ఓన్లీ యూరియాను గులకలు అయితే చల్లిస్తున్నాం అనమాట. సాళ్ళమ్మలు వేయటం కాదు, గులకలు యూరియా కలిపింది ఇలా ఉందన్నమాట. మేమైతే సన్న గులకలను తీసుకొచ్చాం డబ్బాలో. షాప్ వాళ్ళని అడగలేదు, వాళ్ళు చెప్పలేదు. ఇక్కడికి వచ్చి అడిగితే ఏముందంటే ఇంకా లావు గులకలు అనమాట. అయినా ఏం కాదులే, ఇంకా తీసుకొచ్చాముగా, సీల్ తీసాక వాపస్ తీసుకోరుగా, కలిపేసాము. ఇప్పుడైతే గులకలను యూరియా అయితే చల్లిస్తున్నాం అనమాట. చూడండి, గులకలు యూరియా కలిపిన తర్వాత ఇంకా తెల్లగా ఉన్న యూరియాలో నల్ల గులకలు కలిపేసరికి ఎలా ఉన్నాయో. ఈరోజు అయితే మా మొక్కజొన్న చేనుకి అయితే ఇంకా గులకలు యూరియా అయితే పోపిస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా చల్లడం అయితే అయిపోతుంది, ఇప్పుడే కలిపినాం. ఇంకా చల్లే వాళ్ళు చల్లుతున్నారనమాట మొక్కజొన్నకైతే. ఇంకా నేనైతే ఇక్కడైతే కూర్చున్న యూరియా దగ్గర అయితే. మీరందరూ ఏం చేస్తున్నారు? సంక్రాంతి ఇంకా న్యూ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ ఎక్కడి వరకు వస్తున్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మరి వ్యూస్ వస్తున్నాయి, లైక్స్ వస్తున్నాయి, కానీ ఎక్కడి నుంచి చూస్తున్నారో నాకైతే కామెంట్ చేయట్లేదు. నా వీడియోస్ ఎక్కడికి వస్తున్నాయో నాకు కూడా తెలవాలి కదా, అందుకని అడుగుతున్నాను అనమాట. ఇంకో మాట ఏంటంటే కామెంట్స్కి రిప్లై ఇవ్వట్లేదు ఏంటక్క అని చెప్తున్నారు. నా కామెంట్స్ అయితే ఇంకా రిప్లైకి అయితే ఆగిపోయినాయి, ఎందుకో ఏమో చెక్ చేయాలి, అదొక ప్రాబ్లం వచ్చింది. అందుకే మీరు చేసే కామెంట్ అయితే వస్తుంది కానీ ఇంకా నేను రిటర్న్ చేస్తుంటే రావట్లేదు. చూసి ఒకసారి ఇంకా ప్రాబ్లం క్లియర్ అయిన తర్వాత మీ కామెంట్స్కి అన్నిటికీ రిప్లై ఇస్తాను. చూస్తున్నాను, మీరు ఇచ్చే కామెంట్ ప్రతి ఒక్క కామెంట్ చూస్తున్నాను, కానీ రిప్లై అయిపోతున్నాను అనమాట. ఓకేనా మరి? సారీ ఫ్రెండ్స్ రిప్లై ఇలా పోతున్నందుకు, ఇంకా చూసుకొని ఇస్తాను. ఓకేనా మరి? బాయ్.